హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to Amma Vantillu. ఈరోజు వీడియోలో ఒక మంచి పచ్చడి రెసిపీ అండి. అదేంటంటే టొమాటో కొత్తిమీర చట్నీ. అసలు ఇంత తొందరగా టమాటా పచ్చడి చేసామా అనిపిస్తుంది, అంతేకాకుండా ఎంత రుచిగా ఉందా అనిపిస్తుంది. మరి అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టుకొని వేడయ్యాక ఒక నాలుగు టీ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోవాలి. అవి ఒక ఐదు నిమిషాలు వేయించుకొని అందులో రెండు పావుల వరకు నూనె వేసుకోవాలి. నెక్స్ట్ తుంపి పెట్టుకున్న పచ్చిమిర్చీలు వేసుకోవాలి. ఇలా ఎందుకు పచ్చిమిర్చి తుంపి వేసుకోవాలంటే పేలకుండా ఉంటాయి. కారానికి తగినన్ని తీసుకోవాలన్నమాట. అవి ఫ్రై అయిన తర్వాత ఒక గుప్పెడు పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. వేసి మీడియం ఫ్లేమ్లో ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన అంతా పోయే వరకు కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కొబ్బరి ఫ్రై అయితే చాలా టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ నాలుగైదు టమాటాలు ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి అయితే నేను ఇక్కడ పది పన్నెండు వరకు వేసానండి. కొంచెం కారంగా ఉంటాయి అవి కూడా. పచ్చడి కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది కదా, అందుకనే ఒక పది పన్నెండు వరకు వేసాను అనమాట. ఇంకా టమాటాలు వేసి ఒకసారి అంతా కలిపేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. ఒక్క ఉల్లిపాయ సరిపోతుంది. నెక్స్ట్ ఒక కట్ట కొత్తిమీర కట్ట మంచిగా ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. నెక్స్ట్ ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. పచ్చడికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఒక నాలుగైదు రిబ్బల వరకు చింతపండు రిబ్బలు వేసుకోవాలి, కడిగి వేసుకోవాలి. తర్వాత ఫ్లేమ్ మీడియంలో ఉంచుకొని మంచిగా అంతా కలిపి మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవడం వల్ల ముక్కలు అనేది సాఫ్ట్గా కుక్ అవుతాయి. ఇలా ఉడికిన తర్వాత ఒకసారి అంతా మూత తీసి ఒకసారి అంతా బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకా అంతా కూడా చల్లారిపోవాలి మనకి. అంతా చల్లారాక ఇంకా మిక్సీ పట్టుకోవాలండి. వేడివేడిగా ఉన్నప్పుడు కాకుండా మొత్తం చల్లగా అయ్యాక ఇలా మిక్సీ జార్లోకి అంతా ఎత్తేసుకొని నెక్స్ట్ ఒక రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. ఎక్కువ వేయకండి, ఫ్లేవర్ అంతా బాగోదు. నువ్వులు అవన్నీ వేసాం కాబట్టి వెల్లుల్లి ఫ్లేవర్ మాత్రమే వస్తుంది. కాబట్టి రెండే వెల్లుల్లిపాయలు వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోండి. మెత్తగా మాత్రం అస్సలు మిక్సీ పట్టకండి పేస్ట్ లాగా. అలా కాకుండా ఇలా రవ్వ రవ్వలాగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని సింపుల్గా ఇలా తాలింపు వేసుకుంటే అసలు వేడి వేడి అన్నంలోకి కానీ రోటీ, దోశ, చపాతీ ఇలా ఏ టిఫిన్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఓన్లీ కొత్తిమీర టమాటా కాకుండా ఇలా నువ్వులు కొబ్బరి కూడా యాడ్ చేసుకొని కారం కారంగా ఇలా పచ్చడి చేసి చూడండి. ఆనియన్ టేస్ట్ కూడా చాలా చాలా బాగా వస్తుంది పచ్చడికి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.